కనుక మనం పది గంటలకే మనం ర్యాలీగా వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మనందరికీ తొమ్మిదిన్నరకే కుంచుమాంబ తల్లి గుడి దగ్గర నామినేషన్ పేపర్లు చూపించి అరవై అడుగుల రోడ్డు ఏదైతే సిక్స్టీ ఫీట్ రోడ్డు మనకు ఉందో అక్కడి నుంచి మనం నేరుగా కణితి రోడ్డు మీదుగా మనం మరి అక్కడ కృష్ణదేవరాయ విగ్రహం కూడలి కూడలి ఏదైతే ఉందో ఆ కూడలి మీదుగా జీవీఎంసీ చేరుకోవడానికి మరి పాదయాత్రగా వెళ్ళడానికి మీ యొక్క సహాయ సహకారాలు అందించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున నేను కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ తెలిసిందే, సుమారు ముప్పై మూడు రోజులుగా అంటే కిందట నెల పదిహేదో తారీఖున మన ప్రయాణం స్టార్ట్ అయింది. ఇంకా ఎక్కువ ఉంటుందేమో, ఇది ఒక ఇరవై రెండు రోజులు, పన్నెండు ముప్పై నాలుగు రోజులు అవుతుంది అనుకుంటా, ఇరవై రెండు ప్లస్ పన్నెండు ముప్పై నాలుగు రోజులుగా. మేము ముప్పై నాలుగు రోజులుగా కూడా మనం రోజు ఏదో ఒక్క పాదయాత్ర చేసుకుని మనం నేను నిత్యం ప్రజల్లో ఉండి మనం ఇంతవరకు రావడం జరిగింది. నాకు ప్రతి కార్యక్రమంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులతో పాటు జనసేన నాయకులు చాలా వీర మహిళలు కావచ్చు, చాలా ఇంట్రెస్ట్ గా పాల్గొనే సోదరులందరూ కూడా, అలాగే బీజేపీ నాయకులు అందరూ కూడా ఇంట్రెస్ట్ గా వచ్చి ఆ, ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తున్నారు. మీ అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముప్పై నాలుగు రోజులుగా ఎలక్షన్ చేయడం అంటే చిన్న మాట కాదు. మనకి దానికి కార్యకర్తలు ఆ ఉత్సాహం ఉంటేనే, ఆ ఉత్తేజం ఉంటేనే, ఆ చేయాలి అని ఒక తపన ఉంటే తప్ప, అది మనం సహకరించాలని ఒక తపన ఉంటే కానీ అది ఏ కార్యక్రమం విజయం.